ప్రజాసంకల్ప యాత్ర మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పశ్చిమ నియోజకవర్గం స్థానిక జీవీఎంసీ యాభై ఎనిమిదవ వార్డులో ఎంపీ ఎంవివి సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే మల్లా విజయప్రసాద్ ముఖ్య అతిథులుగా హాజరై పాదయాత్ర చేశారు. తొలుతగా ఉప్పరా కాలనీ వద్ద ఉన్న దివంగత నేత డాక్టర్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. తదనంతరం కుంచమ్మ కాలనీ, శ్రీరామ్నగర్ రామాలయం నుండి గొందే శివానీపాలెం పాదయాత్రగా ప్రారంభమై గుల్లలపాలెం వరకు పాదయాత్ర చేపట్టారు. అనంతరం ఎంపీ ఎంవివి సత్యనారాయణ మాట్లాడుతూ బీసీల సంక్షేమం కోసం నాడు వైఎస్సార్ కృషి చేస్తే నేడు ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి పాటుపడుతున్నారన్నారు. వైఎస్సార్ లేని లోటును తీర్చి ప్రజారంజక పాలన అందిస్తున్నారని పేర్కొన్నారు. టీడీపీ బకాయిలు పెట్టిపోయిన ఆరోగ్యశ్రీ బకాయిలను తమ ప్రభుత్వం చెల్లించిందని, ఆరోగ్యశ్రీలో పేదలకు మెరుగైన చికిత్స అందించేలా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారన్నారు. మల్లా విజయప్రసాద్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పాదయాత్రలో ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందేలా చూస్తున్నారన్నారు. అద్వితీయమైన రీతిలో నూట యాభై ఒక్క శాసనసభ, ఇరవై రెండు లోక్సభ స్థానాల్లో విజయం సాధించి మే ముప్పైవ తేదీన ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించారన్నారు. ఆంధ్రప్రదేశ్ను అగ్రగామిగా తీర్చిదిద్దుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు వైసీపీ అధ్యక్షులు గులిగిందాల కృష్ణ, కార్పొరేటర్ అభ్యర్థిని గులిగిందాల లావణ్య, వైఎస్ఆర్సీపీ నాయకులు కలిదిండి బద్రీనాథ్, పిల్లా కన్నబాబు, పూడి మల్లేశ్వరరావు, తొనంగి వెంకటరమణి, గొందేసి సత్యనారాయణ, అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గంలో యాభై ఎనిమిదో వార్డులో ఇక్కడ మల్లా విజయప్రసాద్ గారు మాజీ శాసనసభ్యులు మరియు నేను ఇక్కడ కార్యక్రమానికి పాదయాత్రకు వచ్చాం. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర స్టార్ట్ చేసి మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మన ఆరో తారీఖుకి ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా ఆయన చేసిన పాదయాత్రకి, ఈ సంవత్సరాల్లో ఆయన పరిపాలనకి మేము ఒకసారి అందరూ కూడా మళ్ళీ పాదయాత్ర చేసి ప్రజలకి ప్రబలతో మమేకమయ్యే కార్యక్రమం చేపట్టాం. ఈరోజు మనం యాభై యాభై ఎనిమిదో వార్డులో ఈరోజు తిరుగుతున్నాం. ఇక్కడ ఇక్కడ కార్పొరేటర్ అభ్యర్థి గారైన ఈవిడే మరి లావణ్య గారు మరియు ఇక్కడ అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు అందరూ కూడా ఈరోజు కార్యక్రమాలు పాల్గొనడం జరిగింది. ఈవేళ మేము పాదయాత్ర చేస్తుంటే ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా, చాలా ఆనందంగా మమ్మల్ని వాళ్ళు ఆప్యాయంగా పలకరిస్తున్నారు. ఎందుకంటే ఈవేళ గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నవరత్నాల పథకం ప్రవేశపెట్టారో ఆయన పాదయాత్రలో దగ్గరుండి పరిశీలించి ఏదైతే సమస్యలు, ప్రజల సమస్యలను తెలుసుకునే నవరత్నాల కార్యక్రమం రూపొందించడం, ఆ కార్యక్రమాలు ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా అది ఇమీడియట్గా అవన్నీ అమలుపరచడం ఈవేళ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈవేళ ప్రతి ఒక్కళ్ళు పిల్లల దగ్గర నుంచి, అమ్మఒడి పథకం దగ్గర నుంచి, ఆసరా పథకం దగ్గర నుంచి, రైతులకు కానీ, లేదంటే ముసలివారు ఇదివరకు ఏదన్నా పెన్షన్ తీసుకోవాలంటే ఎంఆర్ఓ ఆఫీస్కో దగ్గరలో ఎక్కడికో వెళ్ళి గంటల తరబడి అక్కడ నుంచి ఎండలో నిలబడవలసి వచ్చింది. ఈరోజు ఒకటో తారీఖు మధ్యాహ్నం కల్లా ఇంటికే పంపించి పెన్షన్, అదేవిధంగా రెండు వేల పైచిలుకు రూపాయలు వాళ్ళకి ఇవ్వటం, ఇలా ప్రతి కార్యక్రమం ద్వారా కూడా ఆయన ప్రజల సంక్షేమం దిశగా పయనించడం ఇవాళ ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఇవంతా చూసి మాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ప్రజలందరూ ఒకటే కోరుకుంటున్నారు, కలకాలం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలి, కలకాలం ఆయన పరిపాలన ఉండాలి, ఆయన చల్లగా ఉండాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. డెఫినెట్గా ఈరోజు ఈ కార్యక్రమం చాలా ఆనందంగా మేము అందరూ కొన్ని వేల మంది ఇక్కడ పాదయాత్ర చేస్తూ ఉన్నాం. ప్రజలందరూ వాలంటరీగా తరలి వస్తున్నారు. మేము పిలవకపోయినా సరే ప్రజలందరూ కూడా వారు కూడా వచ్చి మేము కూడా పా పాదయాత్రలో పాల్గొంటాం. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మేము కూడా ఆయనతో కలిపి నడుగు అడుగులేస్తామని చెప్పేసి వారందరూ ముందు రావడం చాలా ఆనందంగా ఉంది.
మరి ముఖ్య అతిథి ఎంపీ గారు ఎంవివి సత్యనారాయణ గారు పశ్చిమ నియోజకవర్గం యాభై ఎనిమిదో వార్డులో ఇవాళ పాదయాత్ర రావడం, మరి పశ్చిమ నియోజకవర్గ ప్రజల తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, అనేక సంక్షేమ పథకాలు మరి ఎవరూ చేయని విధంగా బీసీలు అంటే ఎప్పుడు కూడా ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేయడమే తప్పితే ఏ రోజు వాళ్ళు గుర్తించినటువంటి పరిస్థితి లేదు. ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీలకు అత్యధిక ప్రాధాన్యతనిస్తూ మళ్ళీ వాళ్ళని గౌరవిస్తూ నూట ముప్పై తొమ్మిది ఉపకులాలు ఏవైతే ఉన్నాయో ఈ నూట ముప్పై తొమ్మిది కులాలని గుర్తించి ఒక గౌరవాన్ని కల్పించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి యాభై ఆరు కార్పొరేషన్లు, ఏడు వందల పైచిలుక డైరెక్టర్లని ఒకేసారి అనౌన్స్ చేసి ఈ రాష్ట్రంలోనే చరిత్ర పుటల్లో చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తి. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని బీసీలకి న్యాయం చేసినందుకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకి అవకాశాన్ని కల్పిస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, ఈ పాదయాత్ర ద్వారా అనేక మంది సంఘీభావం తెలపడమే కాకుండా స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు కూడా మా దృష్టికి తీసుకురావడం, అవి అధికారుల దృష్టికి తీసుకెళ్లి త్వరలోనే పరిష్కారం చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియపరచుకుంటాం.